శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఆపరేషన్ రఘురాం, రచన garimella సుబ్బలక్ష్మీ గారు, గలం జయశ్రీ. ఈ కథ నవ్య వారపత్రికలో ప్రచురింపబడిన కథ. ఇక కథలోకి వెళితే, అప్పటికి పావుగంటైంది వాళ్ళిద్దరి మధ్య అంత పెద్ద గొడవ జరిగి. మంచం మీద గోడవైపు తిరిగి పడుకున్న రఘురాం ఇంట్లో ఎక్కడా చడీ చప్పుడు వినిపించకపోవడంతో పావుగంట క్రితం బలవంతంగా మూసుకున్న కళ్ళు నెమ్మదిగా విప్పాడు. అంతకన్నా నెమ్మదిగా ఇటువైపు తిరిగాడు. బెడ్రూంలో ఎక్కడా రమ కనిపించలేదు. ఇందాక మెయిన్ డోర్ తీసి మళ్లీ మూసిన శబ్దం వినిపించింది. అంటే ఇంట్లోంచి వెళ్ళిపోయిందా? నెమ్మదిగా మంచం దిగాడు. శబ్దం రాకుండా బెడ్రూమ్ తలుపు తీసి హాల్లోకి వచ్చాడు. మెయిన్ డోర్ మూయగానే ఆటోమేటిక్గా లాక్ అయిపోతుంది. లాక్ చేసుకుని బయటికి పోయిందా? ఇంత రాత్రివేళ ఎంత ధైర్యం ఈ రమకి! అసలు ఆడదానికి ఉండే వినయం, ఒద్దిక ఏమైనా ఉంటేగా అనుకుంటూ మంచినీళ్లు తాగడానికి వంటింటి వైపు వెళ్ళాడు. అతనికి అక్కడే హాల్లో సోఫాలో పడుకొని నిద్రపోతున్న రమ కనిపించింది. ఇక్కడే ఉందా? వెళ్ళలేదా? అంటే వాళ్ళక్క పోలిక రాలేదన్నమాట. తన బెదిరింపులు బాగానే పనిచేశాయి. అక్క వాళ్ళు చెప్పింది నిజమే. కాస్త ఆలోచిస్తే ఈ పెళ్ళాలు నెత్తికెక్కి స్వారీ చేస్తారు. ఇప్పుడొచ్చి ఏకుమేకై కూర్చొని ఎప్పటినుంచో ఉన్న తల్లిని, అక్క చెల్లెలకు మొగుణ్ణి దూరం చేస్తారు. అందుకే పెళ్ళైన కొత్తల్లోనే వాళ్ళని ఎక్కడుంచాలో అక్కడుంచాలి. అందులోనూ ఈవిడ అక్కగారు అసలే మొగుణ్ణొదిలేసి వచ్చిందాయే. ఈ రమ అలా కాకుండా ఉండాలంటే ఈ మాత్రం ముందు జాగ్రత్త ఉండాల్సిందే అనుకుంటూ ఫ్రిడ్జ్ తీసి మంచినీళ్లు తాగి మరోసారి హాల్లో సోఫాలో నిద్రపోతున్న రమని తృప్తిగా చూసుకొని వెళ్ళి పడుకున్నాడు రఘురాం. ఇంతకరగంట క్రితమే రమకి రఘురాంకి చిన్న వాగ్యుద్ధం లాంటిది వచ్చింది. ఇంకా వాళ్ళకి పెళ్ళై మూడు నెలలు కాలేదు. అప్పుడే వాళ్ళ మధ్య మాటామాటా పెరిగింది. నువ్వెంతంటే నువ్వెంతనే హద్దులు దాటేసి మీ వాళ్ళు ఇలాంటి వాళ్ళు, మీ వాళ్ళు అలాంటి వాళ్ళనే వరకు సాగింది. ఆ పైన అనకూడదనుకుంటూనే ఇంతేలే, మొగుణ్ణి వదిలేసి వచ్చిన అక్కపోలిక రాకుండా ఉంటుందా అనేశాడు రఘురాం. ఆ మాట తగలరాని చోటే తగిలింది రమకి. దెబ్బతిన్న పులిలా, అమ్మ అక్కల మాట వినేవాడివి నువ్వు ఓ మొగుడివేనా అని ఆమె కూడా మాట విసిరేసింది. అప్పుడే ఒకవైపు ఉబికి వస్తున్న పౌరుషం, ఇంకోవైపు ఆపుకోలేని ఉక్రోషం. మాటకి ముందు వెనక అక్క మొగుణ్ణి వదిలేసి వచ్చిందన్న వెక్కిరింపు. ఏమనుకుంటున్నాడు రఘురాం తన గురించి? పని మనిషి అనుకుంటున్నాడా? వంటలక్కనుకుంటున్నాడా? ఆవేశపడిపోతూ గబగబా అల్మారాలోంచి తన బట్టలు తీసుకొని హాల్లో సోఫాలో పడేసి గెస్ట్ రూంలో పెట్టిన తన సూట్ కేసు తెచ్చి అందులో ఆ బట్టలు పడేయడం మొదలుపెట్టింది రమ. సరిగ్గా అప్పుడు ఆ జారిపోతున్న జార్జెట్ షిఫాన్ చీరలోంచి జారిపడింది వాళ్ళిద్దరి పెళ్లి ఫోటో. ఆ ఫోటో చాలా బాగా వచ్చిందని, అందులో తామిద్దరూ ఎంతో అందంగా నవ్వుతూ ఉన్నారని, ఆ ఫోటోకి మంచి ఫ్రేమ్ కొనాలని జాగ్రత్తగా చీర మడతల్లో దాచిపెట్టుకుంది రమ. తర్వాత అదెక్కడ పెట్టిందో మర్చిపోయింది. ఎన్ని చోట్ల వెతికినా కనపడలేదు. ఇప్పుడిలా అకస్మాత్తుగా చీర మడతల్లోంచి జారిన ఆ ఫోటో చూస్తూ అలా ఉండిపోయింది. ఎంత అందమైన నవ్వు! కాని అంత అందమైన మొహం వెనక భార్యని అణిచిపెట్టాలనే ఇలాంటి మనస్తత్వం ఉందంటే ఎవరైనా నమ్ముతారా? ఈ రోజుల్లో కూడా తనతో సమానంగా చదువుకొని ఉద్యోగం చేసే భార్యని చెప్పు కింద నొక్కి ఉంచాలనే మగవాడి మనస్తత్వం మారదా? కాలానుగుణంగా చదువు, ఉద్యోగం, స్వతంత్ర వ్యక్తిత్వం సంతరించుకున్న ఆడపిల్లలకు మారని మగవాడి స్వభావాలకు మధ్య మొలకెత్తే ఈ స్పర్ధలకు పరిష్కారం లేదా? భార్యలకు అభిప్రాయాలు, ఆలోచనలు ఉంటాయని ఈ తరం మగవాడికి తెలియదా? ఇంకా పాలు తాగే పిల్లాడిలా అమ్మా అమ్మా అంటూ ప్రతి చిన్నదానికి అమ్మకి ఫోన్ చేయడం, ఆవిడ అడుగు వేయమంటే వేయడం, వద్దంటే మానేయడం ఎంతవరకు సబబు? ఇక్కడ అతనితో ఉంటున్నది నేనే కదా. మనింట్లో మనకి నచ్చినట్టుండకుండా ఎక్కడో ఉన్న అత్తగారు చెప్పిన కూరలేసుకొని వండుకోవడం, ఆవిడగారు చెప్పిన వస్తువులే కొనుక్కోవడం, ఛ! చిర్రెత్తుకొచ్చింది రమకి. అసలు ఈ ఇల్లు మాదా ఆవిడదా అనుకుంటూ విసురుగా చేతిలో ఉన్న ఫోటో టీపాయ్ మీద పడేయబోతుంటే అది కింద పడిపోయింది. వంగి ఆ ఫోటో తీస్తున్న రమ తనలో అకస్మాత్తుగా వచ్చిన ఆలోచనకి నిఠారుగా నిలబడింది. చేతిలో ఫోటో చూస్తూ ఆలోచించింది. అవును కదా, ఇది మా ఇల్లు, మా ఇద్దరి ఇల్లు. ఇక్కడి నుండి నేనెందుకు వెళ్ళిపోవాలి? అమ్మ అక్కలాగా నేనెందుకు ఆలోచించాలి? ఈ తరానికి ప్రతినిధిలాగా ఇక్కడుండే రఘురాంని మార్చుకోవచ్చు కదా. మొట్టమొదటిసారి కాపురానికి వచ్చినప్పుడు అక్క అన్న మాటలు గుర్తొచ్చాయి రమకి. రమ, నీ ఇంటికి నువ్వు వెళ్తున్నావు, అదే నీ ఇల్లు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ ఇల్లు వదలకు. జీవితంలో నువ్వు గెలిచినా ఓడినా నీ పోరాటం ఆ ఇంటి నుంచే జరగాలి. ఒక్కసారి నీ స్థానాన్ని నువ్వు వదులుకుంటే నీ బలం కోల్పోయినట్టే. దానికి నా జీవితమే సాక్ష్యం. ఆ మాటలు గుర్తొచ్చి రమ అలా సోఫాలో కూలబడిపోయింది. ఐదారేళ్లుగా అక్క పడుతున్న మానసిక క్షోభ ఒక్కసారి కళ్ళ ముందుకొచ్చింది. ఇంట్లో మహాలక్ష్మి పుట్టిందంటూ అమ్మా నాన్న అక్కని అతి గారాబంగా పెంచినా గాని మంచి చెడు నేర్పించారు, విద్యాబుద్ధులు చెప్పించారు, పెద్దల మాట గౌరవించేలాగా పది మందితో కలిసిపోయేలా పెంచారు. అవసరం లేకపోవడం వల్ల అబద్ధాలాడడం నేర్పించలేదు. అందువలన కావలసిందేదో స్పష్టంగా అడగడం, అడిగిన దానికి సూటిగా జవాబు చెప్పడం అలవాటైంది అక్కకు. ఒకరి మాట మరొకరి దగ్గర చెప్పడం, ఎదురుగా పొగిడి వెనకాల చాడీలు చెప్పడం తెలియదు అక్కకు. అలాంటి అక్క పెళ్లి చేసుకుని వెళ్ళాక అత్తవారింట్లో ఇమడలేకపోయింది.
మొగుడు పెళ్ళాల మధ్య రహస్యాలు, ఒకరికి తెలియకుండా ఇంకోరు డబ్బో వగేరా దాచుకోవడాలు, వీళ్ళిలా అన్నారని వాళ్లతోనూ వాళ్ళిలా అన్నారని వీళ్ళతోనూ చెప్పుకోవడం, ఆ భార్యాభర్తలిద్దరూ కొట్టుకుంటుంటే చుట్టూ ఉన్నవారు వేడుక చూడడం, ఇలాంటివన్నీ అక్కడ మొదట అక్కకు అర్థం కాలేదు. అక్క నిజాయితీ వాళ్ళకి సరిపడలేదు. అంతే, ఇంకేముంది, చిన్న చిన్నగా మొదలైన భార్యాభర్తల మధ్య గొడవ పక్కవాళ్ళు కూడా పట్టించుకోవడంతో పెద్దదైంది. అంతటితో ఊరుకోకుండా వాళ్ళు ఊరు వాడ యాగీ చేశారు. ఆ స్వభావాలు భరించలేక ఎదురు తిరిగింది అక్క. ఇంటి కోడలు ఎదురు తిరగడం మర్యాదకు భంగకరమని భావించారు వాళ్ళు. అక్కని హింసించడం మొదలుపెట్టారు. ఆ హింస ఎంతవరకు వెళ్ళిందంటే అక్క ప్రాణభయంతో ఆ ఇంటిని వదిలి వచ్చేంతవరకు వచ్చింది. కూతురి ప్రాణాల కోసం అమ్మా నాన్న అక్కను కడుపులో పెట్టుకున్నారు. కానీ చుట్టాలు మాత్రం ఊరికే చూస్తూ ఉండలేకపోయారు. వాళ్ళని విడాకులు తీసుకునేదాకా లాక్కెళ్లారు. దాంతో అక్కా బావా బంధం తెగిపోయింది. ఇదంతా జరిగి రెండేళ్లయింది. అప్పుడప్పుడు అక్క అనేది, బావా మంచివాడేనే, నాక్కూడా అబద్ధాలాడడం వచ్చుంటే అక్కడే ఉండి సాధించేదాన్ని. బయటికి వచ్చేయడం వల్ల నా స్థానం కోల్పోయి అందరికీ లోకువయ్యాను అంటుంది. ఇదంతా ప్రత్యక్షంగా చూసిన తర్వాత తను కాపురం నిలబెట్టుకోవడం చాలా కష్టమన్న అభిప్రాయానికొచ్చేసింది. అందుకే రఘురాం మాటకి ఎదురు చెప్పకుండా అతనెలా చెబితే అలాగే చేస్తోంది. అత్తింటి వారిని పరాయి వాళ్ళని తానెప్పుడూ అనుకోలేదు. వాళ్ళకివ్వాల్సిన మర్యాద ఇస్తూనే ఉంది. ఎప్పటికప్పుడు ఫోన్ చేసి వారి క్షేమ సమాచారాలు కనుక్కోవడమే కాకుండా ఈ మధ్యనే ఇక్కడికి రమ్మని పిలిచి అత్తమామలకి ఆడపడుచులకి మర్యాదలు అవి చక్కగా చేసి ఖరీదైన బట్టలే పెట్టి పంపించింది. కానీ వాళ్ళే మర్యాద నిలబెట్టుకోవడం లేదు. ఈ ఇంట్లో జరిగే ప్రతి చిన్న విషయం వాళ్ళకే కావాలి. రోజూ సాయంత్రం రఘు ఫోన్ చేసి ఆ రోజు ఇంట్లో జరిగినవన్నీ పూసగుచ్చినట్టు చెబుతాడు. కాదు కాదు, వాళ్లే అలాంటి ప్రశ్నలడిగి ఇతని చేత చెప్పించుకుంటారు. ఆఖరికి ఏ కూర వండుకున్నారో, ఎవరెవరికి ఫోన్ చేసి మాట్లాడారో కూడా వాళ్ళకే కావాలి. అవన్నీ విని వాటికి విపరీతార్థాలు తీసి రఘుకి తన మీద లేనిపోనివన్నీ చెబుతారు. ఇది సహించలేకపోతోంది రమ. వాళ్ళు చెప్పారు సరే, ఈ రఘు కూడా ఆ మాటలు బుర్రకెక్కించుకొని తనని ఇలా అనకూడని మాటలెందుకనాలి? అందులోనూ ఇవాళ మరీ ఇంత మూర్ఖంగా మాట్లాడతాడనుకోలేదు. మగాడు మొగుడు కనుక అతను మాట్లాడాడు సరే, అక్క కూడా ఇలా ఎందుకు రాసినట్టు? అదే అర్థం కాలేదు రమకి.
ఇంత రాత్రయ్యాక ఇంట్లోంచి బయటికెళ్ళినా ఏ ఫ్రెండ్ రూముకో వెళ్ళి పడుకోవాలి కదా, అదేదో ఇక్కడే పడుకొని రేపు అక్కతో మాట్లాడి అప్పుడే వేరే రూమ్కి వెళ్ళిపోవచ్చనుకుంటూ సోఫాలో ఒరిగింది రమ. కాసేపటికి రఘురాం బెడ్రూంలోంచి బయటికొచ్చి తనని చూడడం, మంచినీళ్లు తాగి మళ్ళీ వెళ్ళి పడుకోవడం రమ కళ్ళు మూసుకొని గమనిస్తూనే ఉంది. పొమ్మన్నా సిగ్గు లేకుండా పడుకుంది అనుకుంటాడేమో అని రోషంగా అనిపించినా పొద్దున్నే అక్కతో మాట్లాడిగాని ఇల్లు వదలకూడదని గట్టిగా అనుకొని కళ్ళు మూసుకుంది. మర్నాడు రఘురాం ఎప్పట్లానే పొద్దున ఎనిమిది గంటలకల్లా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మామూలుగా అయితే ఆ సమయానికి రమ రఘురాం బ్రేక్ఫాస్ట్ చేసేసి ఆఫీసులకు వెళ్ళిపోయేవారు. లంచ్ ఇద్దరూ బయటే తినేస్తారు. ఇద్దరూ కలిసి తినేది మళ్ళీ రాత్రే. ఇవాళ రమ ఇంకా లేవకపోవడంతో రఘురాం ఏమీ తినకుండానే వెళ్ళిపోయాడు. నిన్న జరిగిన గొడవ గురించి రఘురాం ఆఫీస్కెళ్లే తోవలో ఆలోచిస్తూనే ఉన్నాడు. రమంటే రఘురాంకి చాలా ఇష్టం. ఈ పెళ్ళైనప్పటినుంచి ఒక మంచి స్నేహితురాలు దొరికినట్టు అనిపించేది అతనికి. చదువులోనూ ఉద్యోగంలోనూ ఎదురుపడే ప్రతి సంఘటనలోనూ రమ తెలివితేటలు, చురుకుతనం అతనికి చాలా నచ్చేశాయి. అప్పటి వరకు అమ్మ అక్కల మాటలు వింటూ ఆడవాళ్ళందరూ అలాగే ఉంటారనుకునే రఘురాంకి రమ సహచర్యం ఎంతో హాయిగా ఉండేది. కానీ అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న తను ఇప్పుడు కొత్తగా రమను మెచ్చుకుంటే వాళ్ళేమనుకుంటారోనని పైకి ఏమీ మాట్లాడడం లేదు. రమకి వాళ్ళకి మధ్య బ్యాలెన్స్ చేసుకోలేని అయోమయంలో ఉన్నాడతను. రాత్రంతా ఆవేశంతో ఆలోచనలతో గడిపిన రమకు దాదాపు తొమ్మిదవుతుంటే మెలకువ వచ్చింది. రాత్రి పడిన బాధకు విపరీతమైన నొప్పితో తల బద్దలైపోతోంది. అలసిపోయిన మనస్సు శరీరాన్ని స్థిరంగా నిలబడనివ్వడం లేదు. టైం తొమ్మిది దాటింది. ఇంకా ఆఫీస్కి వెళ్లే ఓపిక లేదనుకుంది. కాఫీ కూడా పెట్టుకోవాలనిపించలేదు. అక్కకి ఫోన్ చేసి రాత్రి జరిగినదంతా చెప్పి ఆఖరున ఆపుకోలేక గట్టిగా ఏడ్చేసింది. రమ చెప్పినదంతా శాంతంగా వింది రమ అక్క రంజని. రమ, ఏడవకు, ఆవేశపడకు, ఒక్క ప్రాణం మీదికొస్తే తప్ప ఆ ఇంట్లోంచి బయటికి రాకు అని ఒకే ఒక మాట చెప్పింది. ఉక్రోషపడింది రమ. ఏంటక్కా ప్రాణం ప్రాణం అంటావ్? ప్రాణం కన్నా అభిమానం గొప్పది కాదా? నా అభిమానం మీద దెబ్బ కొడుతున్నాడు అతను. నన్ను పని మనిషిలా పడుండమంటున్నాడు. అదేమీ పట్టించుకోకుండా ఒక్కటే మాటంది రంజని. రమ, మాటలు మనం ఎలాగైనా మార్చుకోవచ్చు, నీ తెలివితేటలు ఉపయోగించు. ఎలాగక్కా? అయోమయంగా అడిగింది. నీకు గుర్తుందా, చిన్నప్పుడు తెనాలి రామకృష్ణ సినిమా చూస్తున్నప్పుడు ఆ రామలింగడు తన మాటలతో ఏ విధంగా ఏమార్చేవాడో చెప్పుకొని చెప్పుకొని నవ్వుకునేవాళ్ళం.
అతనన్న మాటలకు అలా అర్థాలు తీసుకో, నాటకాలాడు, నమ్మించు, అంతేగాని ఆవేశపడకు. అతను వినడక్క, అమ్మ అక్క అతనికి బాగా నూరిపోసేశారు, అవే డైలాగులు వదులుతుంటాడు. నువ్వు ఆ డైలాగులనే అక్షరాలా అమలుపరచు రామలింగడు చెప్పినట్టు, అంతేగాని నీ స్థానాన్ని మటుకు వదలకు అంటూ ఫోన్ పెట్టేసింది రంజని. ఆకలితో పాటు అక్క చెప్పిన మాటలకు కడుపులో మంట కూడా మొదలైంది. ఇక ఇలా కాదనుకుంది రమ. జుట్టు చుట్టగా చుట్టి క్లిప్ పెట్టేసుకుంది. బట్టలు పైపైన కాస్త సర్దుకొని వీధి చివర కాఫీ హౌస్కి వెళ్ళి కాఫీ తాగుతూ అక్క చెప్పిన దాని గురించి ఆలోచించడం మొదలెట్టింది. అసలింత సీరియస్ మ్యాటర్లో తెనాలి రామలింగడి విషయం అక్క ఎందుకు ప్రస్తావించినట్టు అనుకుంటూ చిన్నప్పుడు తను అక్క ఆ సినిమా చూసి ఆ మాటలకు తెగ నవ్వుకున్న విషయం గుర్తు చేసుకుంది. ఆ సినిమాల్లో ఎవరో ఒక కవి చాలా భాషలు మాట్లాడే దేశాలన్నీ తిరిగి భార్యాభర్తలు ఆదర్శ జీవితం గడిపేందుకు పాటించవలసిన నీతి సూత్రాలు కొన్ని రాసుకొచ్చి కృష్ణదేవరాయల సభలో వినిపిస్తానంటాడు. అప్పుడు రామలింగడు మచ్చుకు రెండు చెప్పమంటారు. ఆ కవి చెప్పిన నీతి సూత్రాలను రామలింగడు విపరీతార్థాలు తీసి వాటి అర్థాన్నే మార్చేస్తాడు. అవి తలుచుకుంటుంటే రమ పెదవులపై ఆమెకు తెలియకుండానే చిరునవ్వు వచ్చి చేరింది. మరో కాఫీతో పాటు శాండ్విచ్ కూడా ఆర్డర్ చేసి తింటూ ఆ అర్థాలన్నీ గుర్తు చేసుకుంది. భార్య ఎలా ఉండాలో చెబుతూ ఆ కవి నీతులు వల్లవేస్తూ ఉంటాడు. పతికి మారాడక అంటే దానికి వికటకవి చెప్పిన అర్థం ఏమిటంటే మగడు అరచి చచ్చినా బదులు పలక్కుండా ఉండటం. పలుమారు నేడవక అంటే నియమం తప్పకుండా రోజుకి ఐదారు తూర్లు మాత్రమే ఏడుస్తూ. అలయక అంటే ప్రాణావసాయ పని వచ్చినా ఒళ్ళు అలవనంతగా వరకే పనిచేస్తూ. మిగులు గయ్యాలిగాక అంటే భర్తను తన చెప్పు చేతుల్లో ఉంచుకునేందుకు అవసరమైనంతవరకే గయ్యాలిగా ఉంటూ అంటూ రామలింగడు ఆ నీతి సూత్రాలు చెప్పిన కవి భావానికి పూర్తి వ్యతిరేకంగా అర్థం చెప్పేస్తాడు. ఈ మాటలకు తన సమస్యకి సంబంధమేమిటా అని ఆలోచిస్తుంటే రమకి అక్క చెప్పదలుచుకున్నదేమిటో అర్థమైపోయింది. వెంటనే రమ కళ్ళల్లో మెరుపులాంటి వెలుగు వచ్చి చేరింది. ఇహ చూసుకో రఘురాం, నీ పని సరి అనుకుంది. తృప్తిగా మరో కప్పు కాఫీ తాగి వస్తూ వస్తూ దారిలో లంచ్ కోసం బిర్యానీ ప్యాక్ చేయించుకొని ఇంటికొచ్చి హాయిగా స్నానం చేసి కాళ్ళు చాపుకొని కూర్చొని టీవీలో ఛానల్స్ తెగ తిప్పుతూ బాగున్నవి బాగులేనివి తెలుగు, హిందీ, అరవం, మలయాళం అన్ని ఛానళ్ళు తిప్పేస్తూ లంచ్ టైం అవగానే బిర్యానీ తినేసి కడుపు నిండగానే అలాగే సోఫాలో పడుకొని శుభ్రంగా నిద్రపోయింది.
రాత్రి ఎనిమిదవుతుండగా వచ్చాడు రఘురాం. మెయిన్ డోర్ తీసిన చప్పుడుకి మంచి నిద్రలో ఉన్న రమ ఒక్కసారిగా కళ్ళు విప్పింది. పగటి నిద్ర అలవాటు లేని రమ అంతసేపు పడుకోవడంతో ఆమె కళ్ళు ఉబ్బిపోయాయి. రఘురాం చూసేటప్పటికీ ఆ కళ్ళల్లో కాస్తంత ఎరుపు కూడా కనిపించింది. రఘురాం హృదయం ద్రవించిపోయింది. పాపం, నిన్న తనన్న మాటలకు ఇలా తిండి తిప్పలు లేకుండా పడుందనుకుంటూ దగ్గరికెళ్ళబోయి మళ్ళీ పెద్దక్క చెప్పిన మాట గుర్తొచ్చి బిగుసుకుపోయాడు. మాట్లాడకుండా బెడ్రూంలోకి వెళ్ళి హాయిగా నిద్రపోయాడు. ఒళ్ళు మండిపోయింది రమకు. ఏం పలకరించొచ్చుగా అనుకుంటూ అక్క మాటలు గుర్తు చేసుకుంటూ రఘురాంని ఎదుర్కోవడానికి తనను తాను సంసిద్ధం చేసుకుంది. మొట్టమొదటి రోజే రఘురాం ఈ విషయం చెప్పాడు. వాళ్ళింట్లో మగాడు ఇంటికొచ్చేటప్పటికి ఆడది మంచినీళ్లు తీసుకెళ్లి ఇవ్వడం వాళ్ళింట్లో అలవాటట. వాళ్ళమ్మ అక్కలు అలాగే చేస్తారట. ఆ మాట వినగానే ఫక్కున రాబోయిన నవ్వు అతి కష్టం మీద ఆపుకుంది రమ. ఇంకా నయం, పాత సినిమాల్లో చూపించినట్టు షూలేసులు విప్పాలని లేదు అని కూడా అనుకుంది. ఆ తర్వాత అతను ఏది వండమంటే అది వేడివేడిగా వండాలట. అతడు తిన్నాకగానే తినకూడదట. సరే అలా కానిద్దాం అనుకుంది రమ కసిగా. రేపొద్దున్నుంచే ఆపరేషన్ రఘురాం స్టార్ట్ అనుకున్న రమ తను పనిచేసే ప్రాజెక్ట్ మేనేజర్తో మాట్లాడి కొన్నాళ్ళు ఇంటి నుంచి పనిచేయడానికి అనుమతి తీసుకుంది. రఘురాం అమ్మ అక్కల దృష్టిలో రఘురాం భార్య ఎలా ఉండాలో అప్పటికే విని చెవులు వాచిపోయిన రమ వాళ్ళు చెప్పిన మాటల్ని తనకు అనుకూలంగా ఎలా మార్చుకోవచ్చో పథకాలు ఆలోచించుకుంది. అక్క చెప్పినట్టు ఏం చేసినా ఇక్కడుండే చేయాలి. ఈ ఇల్లు వదిలేస్తే తన మాట ఎవ్వరూ ఖాతరు చెయ్యరు. ఇక్కడుండే రఘురాంని ఈ కాలానికి అనుగుణంగా మార్చుకోవాలి అనుకున్న రమకి ఆలోచనలతో చాలాసేపు నిద్రపట్టలేదు. రమ పథకం కాస్త ఓ రూపానికొచ్చేటప్పటికి తెల్లవారుజాము నాలుగవ్వనే అయింది. అంతే, ఇక నిద్రపోయే ఆలోచన విరమించుకొని స్నానం చేసేసింది. సినిమాల్లో చూపించే పతివ్రతా శిరోమణిలాగా తలారా స్నానం చేసిన ఫీలింగ్ కలిగేలా పొడితలకు తువాలు చుట్టేసుకొని దేవుడి దగ్గర దీపం వెలిగించేసింది. హారతి పల్లెంలో కర్పూరం రెడీగా పట్టుకొని రఘురాం ఎప్పుడు లేస్తాడా అని కాచు కూర్చుంది. రఘురాం కళ్ళు విప్పేసరికి ఎదురుగా రమ స్నానం చేసి నుదుట గుండ్రంగా పెద్ద కుంకుమ బొట్టుతో చేతిలో హారతి పల్లెంతో కనిపించింది. అతని మతిపోయింది. ఇంకా అతను ఆ భ్రాంతి నుండి తేరుకోకముందే రమ రఘురాం చేతిలో అక్షింతలు పెట్టి నన్ను ఆశీర్వదించండి అంటూ అతని కాళ్ళు పట్టుకోవడానికి వంగుతున్నట్టు కాస్త వంగింది. గబుక్కున రమ భుజాలు పట్టుకొని లేవదీశాడు రఘురాం. అతని కళ్ళల్లో ఆశ్చర్యం గుర్తించింది రమ.
తల వంచుకొని నెమ్మదిగా, నా తప్పు నాకు తెలిసిందండి, ఇక నుండి మీ అమ్మగారు చెప్పినట్టే నడుచుకుంటాను అంది నెమ్మదిగా. నోరెళ్లబెట్టేశాడు రఘురాం. అతడు స్నానం చేసి వచ్చేసరికి వేడివేడిగా కాఫీ అందించి వినయంగా తల వంచుకొని పక్కకు నిలబడింది. రమలో అప్పటి వరకు అలాంటి వినయం చూడని రఘురాం అయోమయంలో పడిపోయాడు. ఒక పక్కకి వంగి నిలబడిన రమ ఎంతో వినయంగా, టిఫినేం చేయమంటారు అంది. ఈసారి నిజంగా షాక్ అయ్యాడు రఘురాం. పెళ్ళైన కొత్తల్లోనే రమ రఘురాంని నువ్వు అంటూ పేరుతో పిలవడం గమనించి అతని అమ్మ అక్కలు రమకి స్పెషల్ క్లాస్ తీసేసుకున్నారు. గౌరవంగా మీరు అని పిలవాలని వాళ్ళు చెప్పడమే కాదు, రఘురాం చేత కూడా చెప్పించారు. కానీ రమ ఈ రోజుల్లో ఇవన్నీ ఏంటంటూ చాలా తేలిగ్గా తీసుకుంది. చాలామందిలాగే నువ్వు అని పిలవడం మొదలెట్టింది. అప్పుడే ఆమెకు అత్తగారింట్లో మాట వినని పిల్లగా ముద్రపడిపోయింది. అప్పన్నుండి రమ మాట్లాడిన ప్రతి మాటకి పెడర్థాలు తీయడం, చేసిన ప్రతి పనిని అనుమానంగా చూడడం మొదలైపోయింది. అందుకే రమ తన ఆపరేషన్ రఘురాంని మీరు అని పిలవడంతోనే ప్రారంభించింది. కాస్త తడబడ్డాడు రఘురాం. ఏదుంటే అది చేసేయ్ అన్నాడు ఉదారంగా. కాని అలా అన్నాక కొత్తల్లోనే చచ్చెట్టు నడుం వంగేలా పని చేయించాలరా, ఒక్కసారి అలసిస్తే తర్వాత మాట వినరు అన్న అక్క మాట గుర్తొచ్చింది. వెంటనే, ఇదిగో నీ ఎక్స్పెరిమెంట్స్ కాకుండా మా అమ్మ చేసినట్టు చెయ్యి అన్నాడు గొంతులో కాఠిన్యం తెచ్చుకుంటూ. ఉబికి వస్తున్న ఆవేశాన్ని మొహంలో కనపడకుండా తల వంచేసుకుని బయటకు వచ్చేసింది రమ. ఫ్రిడ్జ్లోంచి నీళ్ళ సీసా తీసి గడగడా తాగేసి తనలోని ఆవేశాన్ని దిగమింగేసింది. ఫ్రిడ్జ్ తీసిన రమకి కూరల ట్రేలో పచ్చిమిరపకాయలు, అల్లం తప్ప ఇంకేం కనపడలేదు. ఆ రెండూ కలిపి మిక్సీలో పడేసి ఆ పేస్ట్ రఘురాంకి వడ్డించేద్దామనుకుంది. అక్క గుర్తుకొచ్చి తనను తాను సంభాళించుకుంది. వంటింటి బుట్టలో ఆలూ కనిపించింది. మామూలుగా అయితే ఆలూ కుర్మా చపాతీ చేసేది, రుచిగానూ బలంగానూ ఉండేవి. కాని వాళ్ళమ్మ చేసినట్టు చేయాలి కదా, అందుకని ఇంత పోపు వేసి వేన్నీళ్లు మరిగించి అందులో ఉప్మారవ్వ పోసి కలబెట్టేసింది. అది లేహ్యంలాగా వచ్చింది. చూస్తుంటే రమకే వాంతి వచ్చేట్టుంది. దానినే ప్లేట్లో పెట్టి అపురూపంగా డైనింగ్ టేబుల్ మీద అమర్చి, ఏమండి టిఫిన్ పెట్టానండి నెమ్మదిగా పిలిచింది. ఆఫీస్కి వెళ్ళడానికి తయారవుతున్న రఘురాం డైనింగ్ టేబుల్ ముందు కూర్చొని ప్లేట్లో ఉన్న పదార్థాన్ని చూసి, ఇదేమిటి అన్నాడు. మీకు ఉప్మా ఇష్టమని మీ అమ్మగారు చెప్పారండి, ఆవిడ చెప్పినట్టే చేశాను, బాగాలేదాండి? పోనీ మళ్ళీ చేయనా అండి?
అని కంగారు నటించింది. అసలే రమ కొత్తగా పిలుస్తున్న మీరు ఏవండి అన్న పిలుపులకే ఇంకా సరిగ్గా అలవాటు పడని రఘురాం మరోవైపు ఆఫీస్కి ఆలస్యం కూడా అయిపోతుండడంతో వద్దులే బయట తినేస్తాను అని బయలుదేరబోతూ నువ్వింకా తయారవలేదేం అని అడిగాడు. ఎక్కడికండి అంది దీర్ఘం తీస్తూ రమ. ఆఫీస్కి. నేను రిజైన్ చేసేశాను కదండి అంది. తెల్లబోయాడు రఘురాం. నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు రిజైన్ చేశావు అన్నాడు. భుజం చుట్టూ కప్పుకున్న కొంగుని మరింత దగ్గరికి లాక్కుంటూ, నేను ఆఫీస్కి వెళ్ళొస్తే మీకింట్లో ఇబ్బంది అయిపోతుంది కదండి. మీ అమ్మగారు చెప్పినట్టే మీ వేడి వెచ్చన నేనే చూసుకోవాలి కదండి. మీ అమ్మగారు అక్కలు కూడా ఇంతే కదా, అలా ఇంట్లో ఉండే భర్తల్ని చూసుకుంటున్నారు కదండి. అందుకే వాళ్ళలాగే వాళ్ళు చెప్పినట్టే నేను ఉందామని రిజైన్ చేశానండి అంది. ఏం మాట్లాడాలో అర్థం కాని రఘురాం విసురుగా ఆఫీస్కి బయలుదేరాడు. దారిలో వాళ్ళమ్మకి ఫోన్ చేసి రమ ఉద్యోగం మానేసిందని చెప్పాడు. అయ్యో అయ్యో, నెల తిరిగేసరికి బిల్ల కుడుముల్లా అన్ని వేలు చేతిలో పడే ఉద్యోగం వదిలేసిందా? ఆ ఉద్యోగం చూసే కదరా మనం ఆ పిల్లని చేసుకున్నది. లేకపోతే మొగుడొదిలేసిన దాని చెల్లెల్ని ఎవరు చేసుకుంటారు? ఇప్పుడెలాగరా? ఆ డబ్బు చూసుకుని కదా మనమిక్కడ ఇల్లు కొనడానికి అడ్వాన్స్ ఇచ్చాం లబోదిబో మంది తల్లి. ఏం చెప్పాలో తెలియని రఘురాం ఫోన్ పెట్టేశాడు. తల్లి ద్వారా విషయం తెలుసుకున్న రఘురాం అక్కలిద్దరూ అతను ఆఫీస్కి వెళ్లేలోపే ఫోన్ చేసి రాజీనామా వెనక్కి తీసుకోమని రమకి చెప్పమని తమ్ముడికి హితబోధ చేశారు. అందరి మాటలతో రఘురాంకి తల బొప్పి కట్టింది. చాలా చిరాగ్గా పనిచేసుకోవడం మొదలుపెట్టాడు. ఆ చికాకుకు ఫలితం ఆఫీస్ పని మీద కనిపించింది. ఒక్కటీ సరిగ్గా కాలేదు. మధ్యాహ్నం అయ్యేసరికి బుర్ర పనిచేయడం మానేసింది. ఇంటి దగ్గర రమ ఆ ఉప్మా లేహ్యాన్ని చెత్తబుట్టలో పడేసి పిజ్జా హబ్కి ఫోన్ చేసి హోమ్ డెలివరీ తెప్పించుకుంది. సగం తిని మరో సగం లంచ్ టైంలో తినడానికి పెట్టుకుంది. హాయిగా కాళ్ళు చాపుకొని కూర్చొని ఆ ఊర్లోనే ప్రాక్టీస్ చేస్తున్న అక్క ఫ్రెండ్ డాక్టర్ సుమతికి ఫోన్ చేసింది. అక్క మాటే వినపడకూడదన్న అత్తవారింటి వారికి అక్క ఫ్రెండ్ ఈ ఊర్లో డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తున్న విషయం తెలీదు. అందుకే సుమతికి ఫోన్ చేసి తను వేసుకున్న పథకం చెప్పి సహాయం కోరింది. చిన్నప్పటి నుండి తెలిసిన రమకు సహాయం చేసేందుకు సుమతి ఆనందంగా అంగీకరించింది. సరిగ్గా నాలుగు గంటలకు రఘురాం మొబైల్ మోగింది. చూస్తే ఏదో కొత్త నెంబర్. ఆలోచిస్తూనే బటన్ నొక్కాడు రఘురాం. హలో అంటూ ఆడవాళ్ల గొంతు. ఎవరు అన్నాడు రఘురాం. రమ హస్బెండ్ మీరేనా అట్నుంచి వినపడింది. రమ తన వైఫ్ కాని తను రమ హస్బెండ్ ఏమిటి అసహ్యంగా అనుకుంటూ, అవునండి మీరెవరు అన్నాడు రఘురాం చిరాగ్గా. నా పేరు డాక్టర్ సుమతండి. మీ వైఫ్ రమాగారికి కాలు ఫ్రాక్చర్ అయ్యింది. నా క్లినిక్లో ఉన్నారు. ఈ సంగతి మీకు చెబుదామని.
ఒక్క ఉదుటున లేచి నిలబడ్డాడు ఆ మాట వినపడగానే. ఫ్రాక్చరా? ఎప్పుడు? ఎక్కడా? మీ క్లినిక్ ఎక్కడా? అన్నాడు హడావుడిగా. అడ్రస్ చెప్పింది సుమతి. అరగంటలోపే అక్కడికి చేరుకున్నాడు రఘురాం. స్పెషల్ రూంలో హాస్పిటల్ బెడ్ మీద కాలికి ఇంత లావుగా ఉన్న కట్టుతో మత్తుగా పడుకున్న రమని చూడగానే రఘురాంకి గాబరా వచ్చేసింది. డాక్టర్ సుమతి అతనికి చెప్పిన ప్రకారం మూడు గంటలకు వంటింట్లో కళ్ళు తిరిగి పడిపోవడం వల్ల పని మనిషి సాయం తీసుకొని రమ ఆటోలో హాస్పిటల్కి వచ్చిందని వెంటనే రఘురాంకి ఫోన్ చేసి అతను వచ్చే లోపల మత్తుమందిచ్చి కాలుకు కట్టుకట్టారని, మరో రెండు వారాల పాటు రమ మంచం దిగకూడదని తెలిసింది. రఘురాంకి బాధలాంటిది వచ్చింది. పాపం, నిన్నంతా తన వల్ల తిండి నిద్ర లేదు, ఆ నీరసానికి ఇవాళ కళ్ళు తిరుగుంటాయి అనుకుంటూ మరేం ప్రమాదం లేదు కదా అని డాక్టర్ని ఒకటికి పదిసార్లు అడిగి ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలో మరిన్నిసార్లు చెప్పించుకున్నాడు. రమ అస్సలు మంచం దిగడానికి వీల్లేదని అతనికి బాగా బుర్రకెక్కేటట్టు ఒకటికి పదిసార్లు చెప్పింది డాక్టర్ సుమతి. ఎవరినైనా సాయం పిలిపించుకోమని సలహా ఇచ్చింది. రఘురాం వెంటనే వాళ్ళమ్మకి ఫోన్ చేశాడు. సంగతి చెప్పి సాయానికి రమ్మన్నాడు. ఆవిడకు గుండెల్లో రాయి పడ్డట్టయింది. కోడలి పనిలో వంకలు పెట్టడానికైతే ముందుండే ఆవిడ కోడలికి అన్నీ మంచం మీద జరిపించాలంటే రావడానికి మనసొప్పుకోలేదు. ఎలాగరా అబ్బాయి, మీ నాన్నకి అన్నాళ్ళు సెలవు దొరకదురా, బయట తింటే ఆయన మంచాన పడతారు అంటూ నాంచేసింది. అక్కలిద్దరికీ ఫోన్ చేసి విషయం చెప్పాడు. వాళ్ళు లేనిపోని వంకలు చెప్పారు. రమ వాళ్ళమ్మని పిలిపించుకోమని ఉచిత సలహా పడేశారు. కాని రమ వాళ్ళమ్మగారికి అంతకు వారం క్రితమే యూటరస్ ఆపరేషన్ జరిగింది. ఆవిడ మంచం మీదున్నారు. రమ అక్క ఆవిడకు సాయంగా అక్కడే ఉండాలి. దానితో రఘురాం ఆఫీస్కి వెళ్ళినంతసేపు రమ దగ్గర ఉండడానికి పని మనిషిని మాట్లాడుకోక తప్పలేదు. రఘురాం వచ్చేదాకా రమ దగ్గర ఉండే మనిషి అతను రాగానే ఇంటికి వెళ్ళిపోయేది. మళ్ళీ మర్నాడు ఆ మనిషి వచ్చేదాకా రఘురాం రమకి అన్నీ మంచం మీదకి అందించవలసొచ్చేది. మొత్తానికి రమ పైకి మాత్రం రఘురాం గీసిన గీత దాటనట్టు మాట్లాడుతూ మంచం మించి కదలకుండా అన్నీ జరిపించుకుంది. ఆ రెండు వారాలు అయ్యి కట్టు విప్పాక కూడా డాక్టర్ జాగ్రత్తగా ఉండాలని చెప్పడంతో రమని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని అర్థమైంది రఘురాంకి. ఈ రెండు వారాల్లోనూ తన చుట్టుపక్కల పనిచేస్తున్న అమ్మాయిల్ని చాలా జాగ్రత్తగా గమనించిన రఘురాంకి అమ్మ అక్కల రోజుల నుండి మారిన పరిస్థితులు అర్థమయ్యాయి. ముఖ్యంగా అవసరం వచ్చినప్పుడు తను రమ ఒకరికొకరు ఉండాలి తప్ప బయట వాళ్ళెవరూ సంసారాలు వదిలిరారని అర్థమైపోయింది.
అందుకే ఆ రోజు రమ దగ్గర నెమ్మదిగా, రమ నీకిప్పుడు బాగానే ఉంది కదా, మళ్ళీ ఏదైనా జాబ్ చూసుకోకూడదు అన్నాడు. మరి మీకు వేడి వెచ్చన అని రమ ఇంకా అనబోతుండగానే, మనిద్దరం ఒకరికొకరం చూసుకుందాంలే. రఘురాం మాటలకు రమ సంతోషంతో ఎగిరి గంతేయబోయి మళ్ళీ ఉదాసీనంగా మొహం మార్చేసుకుంది. మళ్ళీ జాబ్ అంటే ఎప్పుడు దొరుకుతుందో ఏంటో, పోనీ ఇదివరకు చేసిన దాంట్లోనే అడిగి చూస్తానండి, తెలిసిన వాళ్ళే కదా ఎలాగైనా అంది. రఘురాం వెంటనే, రమ ఇంకో మాట, నువ్వు నన్నిలా మీరు అంటూ మన్నించొద్దు, ఇదివరకులాగే పేరు పెట్టి పిలు, అదే బావుంది అన్నాడు రమా చేతులు పట్టుకుంటూ. కెవ్వున కేకైపోయిన రమ బలవంతంగా ఆపుకొని అక్కా thank you అనుకుంది మనసులో. ఇంతటితో జయశ్రీ వినిపించిన garimella సుబ్బలక్ష్మీ గారి కథ ఆపరేషన్ రఘురాం సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.